Oh, baby. Oh, baby, baby. Everybody listen, this is the Ramba Tumba, Ama Tumba. Everybody move it, move it, move it, move it. Monday, Monday,
Monday, Monday,
Monday, Monday,
Peggy, Peggy,
Monday, Monday,
Peggy, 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 Peggy.
Monday, Monday, Oh, baby. Mm, baby, baby.
చిన్న చిన్న
స్వామి, భక్తులు వస్తున్నారు, పంపించమంటారా స్వామి?
అందరెందుకు నాయన, ఆ ఇద్దరినే పంపించు.
ఆ ఇద్దరినేగా స్వామి.
దాచే దాచే
నువ్వు దోచేయి దోచేయి నువ్వు దోచేయి దోచేయి నువ్వు దోచేయి దోచేయి.
దాచే Oh, baby. Ananda Nityananda
Paramananda
Govinda to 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 dom to baby to dom to baby దోచే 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 ఆనంద నిత్యానంద
బేబే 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 బేబే. నువ్వు దోచేయి దోచేయి నువ్వు దోచేయి దోచేయి. పరమానంద గోవింద
గోవింద దే they dom to baby they they dom to baby ఓ సామే ఓ సామే దోచే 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 దోచే
బేబే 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 బేబే. నో స్వామి నే స్వామి. నువ్వు దోచేయి దోచేయి నువ్వు దోచేయి దోచేయి.
దోమ్ టు బేబే దోమ్ టు బేబే
బేబే బేబే. చిన్న చిన్న
టు బేబే దోమ్ టు బేబే.
చిన్న చిన్న. బేబే బేబే.
ఓం తుసే తుసే తుసే.
తుసే.
స్వామి, భక్తులు వచ్చిన్నారు, ప్రవేశపెట్టమంటారా స్వామి?
ప్రవేశపెట్టు నాయన.
భక్తులారా.
నాయనలారా, మీకు నాలుగు ప్రవచనాలు చెప్తాను, చక్కగా ఆలకించండి నాయన. ఆశ,
ఆశ
దోశ, అప్పడం, వడ.
ఏం చెప్పారు స్వామి?
చెప్పారు చెప్పారు.
ఆశ దోశ అప్పడం వడ,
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 వడ ఆశ దోశ అప్పడం వడ, బాబా బేబీ బాబా బేబీ బాబా బేబీ వడ వడ వడ
ఆశ దోశ అప్పడం జై వడ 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 వడ.
వడ వడ.
జ్యోతిష్యము, పంచాంగము, గణితము, శాస్త్రము, ధర్మము మీ జాతకాల్ని బట్టే రంగురాళ్ళు ఉంటాయి నాయన. మణిమాణిక్యములు, వజ్ర వైఢూర్యములు, రంగురాళ్ళు, మట్టి మశాలు. ఇక ఈ ఎర్ర రంగు రాయి ఉంగరం ధరించినట్లయితే నాయన మీ ఒంట్లో సకల జబ్బులు నయమైపోతాయి నాయన. ఈ నీలం రంగు రాయి ఉంగరం ధరించినట్లయితే నాయనా
సంతాన ప్రాప్తి కలుగుతుంది నాయన.
ఇక ఈ పచ్చ రంగు రాయి ఉంగరం ధరించినట్లయితే నాయనా
సిరి సంపదలతో వర్ధిల్లుతాడు నాయన.
ఎంత మహత్యము!
నాయనలారా, ఇది లక్ష్మీ కటాక్ష యంత్రం నాయన. ఇప్పటికే టీవీలల్లా చాలాసార్లు మీరు వినే ఉంటారు నాయన. ఈ లక్ష్మీ కటాక్ష యంత్రం మీరు వాడినట్లయితే నాయన అష్ట ఐశ్వర్యాలతో తులతూగుతారు నాయన. దీని ధర కేవలం రెండు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిదే. ఇక ఇది కుబేర యంత్రం నాయన. దీని వాడిన వెంటనే తక్షణం కుబేరులైపోతారు నాయన. దీని ధర కేవలం మూడు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిదే.
స్వామి స్వామి స్వామి, దండాలు స్వామి, దండాలు స్వామి. స్వామి, మీరిచ్చిన కుబేర యంత్రం దయ వల్ల నాకు ఎన్నో ఉపయోగాలు కలిగాయి స్వామి.
ఆ మాట నాకు చెప్తే ఏం లాభం నాయన? వారికి
అలాగే స్వామి. అయ్యా, అందరికీ నమస్కారం. నేను చాలా బాధల్లో ఉండేవాడిని. పిల్లకు పెళ్లి చేసి అప్పుల పాలయ్యాను. అనారోగ్యంతో బాధపడుతుండేవాడిని. అప్పుడు నన్ను ఆదుకోవడానికి ఎవ్వరూ రాలేదు. ఆ సమయంలో ఈ స్వాముల వారు వచ్చి నా చేతిలో కుబేర యంత్రాన్ని పెట్టారు. దాన్ని అలా ఇంటికి తీసుకెళ్ళి ఇలా పూజ గదిలో పెట్టి అలా పూజించానో లేదో నా బాధలన్నీ తీరిపోయాయి, నా అప్పులన్నీ తీరిపోయాయి. నా వ్యాపారం మూడు పువ్వులు ఆరు కాయలుగా వర్ధిల్లుతుంది. ఎప్పటికీ నేను ఒక పది లక్షల వరకు సంపాదించుకున్నాను.
పది లక్షలా? ఓయమ్మో, నాకు
హలో అమ్మా, కుసుమాబ ట్రస్టే లక్ష్మీ కటాక్ష యంత్రం అమ్మా పంపిస్తామమ్మా.
స్వామి స్వామి స్వామి
ఆదిలాబాద్ ఏ కర్మమ్మా, అమెరికా అయినా పంపిస్తాం.
స్వామి.
రెండు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రం మీరు పంపించండి అమ్మా. ఉంది, హోమ్ డెలివరీ కూడా ఉంది. సరే.
స్వామి. మరి
శిష్య, చాలా చక్కగా చెప్పావు నాయన. నీలాంటి వాళ్ళు ఒక్కళ్ళుంటే చాలరా.
అంతా మీ దయ స్వామి. ఏమైందమ్మా?
పొద్దున్నుంచి గ్యాప్ లేకుండా కొడుతున్నాడు.
ఏంటి అల్లుడు గారు అమ్మాయిని ఎందుకు కొడుతున్నారు?
ఎందుకు కొడుతున్నాడో క్లారిటీ లేకుండా కొడుతున్నాడు.
నేను అడుగుతున్నాను కదమ్మా.
క్లారిటీ క్లారిటీ ఇవ్వటానికే కదే ఇంటికాడ నుంచి ఇక్కడ దాకా కొట్టుకొచ్చింది. ఇట్రా, మీ నాన్న నీ చెల్లెల పెళ్లి కోసం నా దగ్గర రెండు లక్షలు అప్పు చేశాడు.
రా. అవును
రెండు లక్షలు అప్పు చేసి మరి ఆయన వారికి పది లక్షలు వచ్చినా కూడా నా అప్పు నాకు ఇవ్వకుండా ఏంటి?
అల్లుడు గారు, అల్లుడు గారు, ఇప్పుడు ఆ పది లక్షలు
నేననేది ఆ పది లక్షల గురించేనండి. మీకు పది లక్షలు వచ్చినా కూడా నా రెండు లక్షలు నాకు ఇవ్వకుండా ఈ కాపురం గేమ్ ఏంటని.
అల్లుడు గారు, అల్లుడు గారు, అబ్బే మీకు అసలు విషయం అర్థం కావడం లేదు అల్లుడు గారు.
ఏంటది?
ఇప్పుడు నాకు ఆ పది లక్షలు
నేననేది ఆ పది లక్షల గురించేనండి. మీకు పది లక్షలు వచ్చినా కూడా నా రెండు లక్షలు నాకు ఇవ్వకుండా ఎగ్గొట్టి దాని కాపురాన్ని నాకు దిగ్గొడితే why do
స్వామి
స్వామి స్వామి
if you don't buy ఉదరపూచు
ఉదరపుచ్చ ఉదరపుచ్చేంట్రా తొండమొహోడ. అసలు ఈడి క్యారెక్టర్ ఏంటి? మీరు ఇటండి, నా రెండు లక్షలు నాకు ఇస్తే మ్యాటర్ చెట్లు వద్దు.
అబ్బే
ఉదరపూచు నాయన, ఉదరపూచు.
ఉదరపుచ్చి అంటే రే నువ్వు ఇట్రా,
అల్లుడు గారు,
డబ్బులు ఇస్తావా దాని మక్కిలు ఎరగదీయమంటావా?
ఓరే నాయనా, నేను ఇదరపూచు.
అల్లుడు గారు, అల్లుడు గారు ఆగండి అల్లుడు గారు, అమ్మాయిని ఏం చేయకండి అల్లుడు గారు. అల్లుడు గారు అసలు విషయం చెప్తాను అల్లుడు గారు.
చెప్పండి.
నాకు ఏ పది లక్షలు రాలేదండి.
రాలేదా?
మరేంట్రా షోలో ఓ ఉపన్యాసాలు చెప్తున్నా?
అదంతా అబద్ధం, ఉత్తిదే నాటకం.
నాటకమా? నిజమేంటో జనానికి చెప్పు.
అలాగే అమ్మాయిని ఏం చేయకండి.
ఏం చేయను, క్లారిటీ ఇస్తా.
అయ్యా, ఇందాక నేను చెప్పిందంతా అబద్ధం. నాకు ఏ కుబేర యంత్రం ఇవ్వలేదు, నాకు ఏ డబ్బు రాలేదు, నాది ఏ జబ్బు పోలేదు. అయ్యా, ఏదో డబ్బులు కక్కుర్తిపడి ఆ స్వామి చెప్పమన్నట్టు చెప్పానే కానీ ఈ కుబేర యంత్రాల వల్ల ఎటువంటి ఉపయోగాలు లేవు. ఇదంతా నాటకం
కదా. మేమిద్దరం ఆడింది కూడా నాటకమే మామయ్య.
అవునా?
నీలో ఈ మార్పు రావాలని ఇద్దరు నాటకం ఆడాం. చూసారా, ప్రజల అమాయకత్వాన్ని సొమ్ము చేసుకుంటున్న బాబాగాళ్ళు, మాయగాళ్ళు, మంత్రగాళ్ళు, తాయిత్రుగాళ్ళు రోజుకొకడు పుట్టగొడుగులా పుట్టుకొచ్చేస్తున్నారు. వీళ్ళందరిని తరిమి కొట్టాలి, విజ్ఞానవంతమైన సమాజాన్ని నిర్మించుకోవాలి.